హలో మిత్రులారా, ఈ రోజులో చాలా పెద్ద సమస్య ఇల్లు కట్టడం. ఇల్లు కట్టాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. కొత్త ఇల్లు కట్టే సమయం ఒక పెద్ద బాధ్యత. జీవితంలో ఒక్కసారి జరిగే ఈ ప్రాసెస్లో కొన్ని ముఖ్యమైన విషయాలు జాగ్రత్తలు తీసుకుంటే మనకి భవిష్యత్తులో తలనొప్పులు ఉండవు. మొదటగా స్థలం ఎంపిక చాలా ముఖ్యమైన అంశం. మీరు కొనుగోలు చేయబోయే స్థలానికి అన్ని అవసరమైన డాక్యుమెంట్లు క్లియర్గా ఉన్నాయా, లీగల్గా ఎలాంటి ఇబ్బంది లేదో చూసుకోవాలి. పట్టా, NOC, BL, town planning approvals ఉన్నాయా లేదా అనే విషయాల్లో డబుల్ చెక్ చేయాలి. అవసరమైతే లాయర్ ద్వారా లీగల్ వెరిఫికేషన్ చేయించుకోవడం మంచిది. దీని తర్వాత మీరు ప్లాన్ తయారు చేయించుకునే ఆర్కిటెక్ట్ లేదా ఇంజనీర్ను జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. మీ బడ్జెట్ అవసరాలకు అనుగుణంగా డిజైన్ తయారు చేయించుకోవాలి. అలాగే ఇంట్లో వెలుతురు బాగా వచ్చేలా, గాలి సర్దుబాటు బాగా ఉండేలా ప్లాన్ ఉండాలి. వాస్తుపరంగా కూడా ఎవరైనా నమ్మినవారు అయితే వాళ్ల సలహాలు తీసుకోవచ్చు. ఇప్పుడు నిర్మాణం ప్రారంభించే ముందు సరైన కాంట్రాక్టర్ సెలెక్ట్ చేయడం చాలా కీలకం. ఆయన్ను ఎంపిక చేసేటప్పుడు గత వర్క్, మార్కెట్ రెప్యుటేషన్, ఒప్పందం స్పష్టత వంటి అంశాలు చూసుకోవాలి. పనికి ముందు లేబర్ ఖర్చులు, మెటీరియల్ ఖర్చులు, టైంలైన్ మొదలైనవి అన్ని రాతపూర్వకంగా ఒప్పందంలో ఉండాలి. ఇంట్లో ఉపయోగించే మెటీరియల్స్ విషయంలో తక్కువ క్వాలిటీ వస్తువుల్ని కొంత తక్కువ ధరకే అందిస్తామన్నా మంచి బ్రాండెడ్ మెటీరియల్స్ వాడితేనే లాంగ్ టర్మ్లో సమస్యలు రావు. సిమెంట్, స్టీల్, ఇసుక వంటి ప్రధాన అంశాల్లో చౌకకే కాకుండా నాణ్యతకే ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే ఎలక్ట్రికల్, ప్లంబింగ్ వర్క్స్ విషయంలో అనుభవం ఉన్న వ్యక్తుల్ని పెట్టాలి. ఎందుకంటే ఈ పనులు ఫినిష్ అయిన తర్వాత సమస్యలు వస్తే మళ్లీ బోలెడన్ని ఖర్చులు వస్తాయి. పనులన్నీ జరుగుతున్న సమయంలో వారానికి ఒక్కసారి అయినా మీరు స్వయంగా వెళ్లి వర్క్ ప్రోగ్రెస్ చెక్ చేస్తూ ఉండాలి. నిత్యం పనిని ఓవర్సీ చేయలేకపోయినా పనిని సీరియస్గా చూస్తున్నామన్న విషయం కాంట్రాక్టర్కు క్లియర్గా ఉండాలి. ఇది పనిలో నాణ్యతను మెరుగుపరచడానికే కాదు, టైంలో పూర్తి అవ్వడానికి అవసరం. ఇల్లు పూర్తయ్యాక లోపలి డిజైనింగ్, ఇంటీరియర్ పనుల విషయంలో ఖర్చులు ముందే అంచనా వేసుకుని ప్లాన్ చేసుకోవాలి. మొదట్లో కాస్త ఎక్కువ ఖర్చు అయినా మంచి ఫినిషింగ్, డ్యూరబిలిటీ వచ్చేటటువంటి మెటీరియల్స్, డిజైన్లు ఎంచుకోవాలి. అవసరమైతే బ్యాంక్ లోన్ తీసుకోవడం కూడా ఒక ఆప్షన్. కానీ లోన్ తీసుకునే ముందు బ్యాంక్ యొక్క ఇంట్రెస్ట్ రేట్, ప్రాసెసింగ్ ఫీజులు, రీపేమెంట్ ప్లాన్ వంటివన్నీ క్షుణ్ణంగా చదవాలి. ఎప్పుడూ మినిమం ఈఎంఐలు ఉన్న లోన్ ప్లాన్ తీసుకోవడం మంచిది. అలాగే ఇన్సూరెన్స్, ఫైర్ సేఫ్టీ వంటి అంశాలపై కూడా శ్రద్ధ పెట్టాలి. ఇవన్నీ కలిసి చూస్తే కొత్త ఇంటిని కట్టడంలో నిత్యం జరిగే చిన్న చిన్న తప్పులు, చెల్లని ఖర్చులు, నాణ్యత లోపాలు మనం ముందే అడ్డుకునే వీలవుతుంది. ఒక్కసారి ప్లాన్ చేసుకుని జాగ్రత్తగా ప్రతి దశను నిఘా చేస్తే మన ఇల్లు మనం అనుకున్న కలల ఇల్లు మాదిరిగా మారుతుంది. కొత్త ఇల్లు కట్టే సమయంలో తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన 5 ముఖ్యమైన పాయింట్లు ఇవే. స్థలం legal verification, plan and design, నమ్మదగిన కాంట్రాక్టర్ ఎంపిక, క్వాలిటీ మెటీరియల్స్ వాడకం, పనిని పర్యవేక్షించడం. ఫైనల్గా ఇది మిత్రులార విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే వీడియోకి లైక్ చేసి మన UR real estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.